హాయ్ అండి. ముందుగా మన వీడియో చూస్తూ మన ఛానల్కి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thanks అండి. ఇప్పుడు ఇవి చూస్తున్నారు కదండి, ఇవి మనకి కస్టమర్ వచ్చేసరికి మనకి 15 రోజులు ముందు అడ్వాన్స్ ఇచ్చారండి. చాలామంది డౌట్ పడుతున్నారండి. అంటే పిల్లలు మాకు ఇప్పుడు వచ్చి చూసి మేము తీసుకుంటామండి అప్పటికప్పుడు అని అంటే, మన దగ్గర ఆర్డర్ ఉన్న దాన్ని బట్టి మనం సప్లై చేయగలుగుతామండి. కస్టమర్ అనేది మన మీద నమ్మకం ఉంటేనే కదండి మనకి అడ్వాన్స్ వేసి 15 రోజులు అయిన తర్వాత వచ్చి పిల్లలు వాళ్ళకి సైజు కావాలనుకున్నప్పుడు మన దగ్గర అవైలబుల్ లేకపోయినా ఆ సైజు కోసం వాళ్ళు మన దగ్గర మనకు అడ్వాన్స్ ఇచ్చి ఆ సైజు వచ్చేదాకా చూసుకుని ఆ పిల్లల్ని తీసుకెళ్తున్నారండి. చూస్తున్నారు కదా, వీటిని ఇలా మనం జాగ్రత్తగా అయితే మనం పంపించడం జరుగుతుందండి. కస్టమర్కి మనం 15 రోజుల ముందే మనకు అడ్వాన్స్ ఇచ్చి ఇప్పుడు ఇవి 30,000 పిల్లలండి మనం పంపించేవి. 2 ట్రక్స్లో పంపించాం మనం. చూస్తున్నారు కదా, క్వాలిటీగా మంచిగా సైజ్ వేరియేషన్ అనేది లేకుండా ఇవ్వడం అయితే జరిగిద్దండి. మనం ఎవరైనా సరే ఒకవేళ ఎవరికైనా సరే కావాలంటే మనం ఇవ్వడం జరిగింది. ఇదైతే మనం ఏలూరు అండి, మనం ఇచ్చింది ఈ కస్టమరు ఏలూరు దగ్గరలో అండి. చూస్తున్నారు కదా, 2 ట్రక్స్లో పంపించడం జరిగింది. మీకు ఎవరికైనా సరే కావాలనుకున్న వాళ్ళు మీరు ఒకవేళ ఆ సైజ్ మన దగ్గర లేకపోయినా మీరు ముందు అడ్వాన్స్ ఇచ్చినా మన పాండ్ దగ్గరికి వచ్చి చెక్ చేసుకోవచ్చండి. మనకి పాండ్ దగ్గరికి మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా మన పాండ్ దగ్గర ఉండి మంచిగా చెక్ చేసుకుని మీ పిల్లల్ని మీరు నమ్మకంగా తీసుకెళ్ళొచ్చండి మన దగ్గర. మనం అయితే ఆ గ్యారంటీ ఇస్తాము. పిల్లలు మంచి పిల్లలు అయితే మనం వస్తాము. సైజ్ వేరియేషన్ అయితే మన దగ్గర ఉండదండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలన్నా సరే మనం సప్లై చేయగలుగుతామండి. ట్రాన్స్పోర్ట్ అయితే ఇండియా వైజ్గా ఎక్కడికైనా ఉందండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే మనం మంచిగా ప్యాక్ చేసి పంపించడం అయితే జరుగుతుంది. ఎవరికన్నా కావాలనుకున్న వాళ్ళు, కొత్తగా ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మాకు కొంచెం సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఎవరికన్నా తెలియని వాళ్ళకి మీరు షేర్ చేయడం వల్ల కూడా వాళ్ళకి కూడా సపోర్ట్ చేసినట్టు ఉంటుందండి. ఓకే అండి, thanks అండి.